Hi viewers, welcome to RK real estate. మా సంస్థ వారు మీ కొరకు ఒక చక్కటి ఓపెన్ సైట్ తీసుకొచ్చారండి. ఇది వచ్చేసరికి విజయవాడ ఉడా కాలనీ, రాజీవ్నగర్ దాటిన తర్వాత ఉడా కాలనీ అండి. LIG 2, LIG 2 అనమాట. ఇది వచ్చేసరికి ఉడా లేఅవుట్, 100 గజాల సైట్ అనమాట. ఇది వచ్చేసరికి దీని దగ్గరలోనే కొత్తగా వేస్తున్న తూర్పు బైపాస్ రోడ్డు అనమాట అండి. కనిపించేది ఆ తూర్పు బైపాస్ రోడ్డు. దీనికి ఈ ల్యాండ్ కానించి బైపాస్కి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి. 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. రామవరప్పాడు 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. విజయవాడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ 7 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. చూస్తున్నారు కండి, అదే అండి బైపాస్ రోడ్డు అనమాట. దీని దగ్గరలో పంచముఖ ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఇది రాజీవ్నగర్ కట్ట రోడ్డు అంటారు. ఈ రోడ్డు వచ్చేసరికి రాజీవ్నగర్ కట్ట రోడ్డు అంటారు. ఈ ఏరియా LIG 2 అండి. ఈ ఏరియా మొత్తం LIG 2 అనమాట. ఇదేనండి ల్యాండ్. ఇది ల్యాండ్ అండి. 100 గజాల సైట్ అనమాట. వీటి డైమండ్స్ వచ్చేసరికి 20 45. వీటి డైమండ్స్ 20 45. మంచి క్లాస్ ఏరియా అండి. ఇప్పటికిప్పుడు ప్రెజెంట్ మనం ఇల్లు కట్టుకోవచ్చు. దీనికి నేల కూడా కట్టేసి ఉందన్నమాట. నేల ట్యాక్స్ కట్టేసి మనకిస్తారు. గజం వచ్చి 30,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. ఉడా లేఅవుట్, దీనికి లోను కూడా ఎలిజిబిలిటీ అయ్యిద్ది. చూస్తున్నారు కండి లొకేషను మొత్తం అంతా కొత్త కొత్త బిల్డింగ్స్, డీసెంట్ ఏరియా అండి, క్లాస్ ఏరియా అన్నమాట. కరెంటు, డ్రైనేజీ, వాటర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. మరిన్ని వివరాల కొరకు ఈ నంబర్కి సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.